హలో అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నుండి ధనుర్మాసం ప్రారంభం. ధనుర్మాస విశిష్టత ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతికి ఒక నెల ముందు రోజు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించడంతో ధనుర్మాసం మొదలవుతుంది. తిరిగి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే సంక్రాంతి రోజుతో ధనుర్మాసం ముగుస్తుంది. సంక్రాంతికి ధనుర్మాసం ప్రారంభాన్నే పల్లెటూర్లలో సంక్రాంతి నెల పట్టడం అంటారు. కురువృద్ధుడు భీష్ముడు అంపశయ్య మీద ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఆగి ఆ పుణ్యకాలం వచ్చాకే మరణించిన సంగతి అందరికీ తెలుసు. భక్తివత్సలుడైన శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనది ధనుర్మాసము. ఈ మాసంలో ఆ స్వామిని ఉద్దేశించి చేసే చిన్నపాటి పూజాది కృతువైన అక్షయ అమోఘ సత్ఫలితాలని ప్రసాదిస్తుంది. ఈ మాస దివ్య ప్రభావము వల్లే గోదాదేవి సాక్షాత్ ఆ శ్రీ రంగనాయకుని పరిణయం మాడిందనే విషయం మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. సాక్షాత్ భూదేవి అవతారమూర్తి అయిన ఆండాళ్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. తిరు అంటే మంగళకరమైనదని, పావై అంటే మేలుకొలుపు అని అర్థం. ఈ మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి పదిహేను రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. తర్వాత పదైదు రోజులు దద్దోజనం అర్పిస్తారు. పెళ్ళిళ్ళు పెళ్ళిడు అమ్మాయిలు తమ ఇండ్ల ముందు ముగ్గులు గొబ్బిళ్లతో పూజలు చేయడం, కోరిన వరుడు లభిస్తాడని గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువును ధనుర్మాసమంతా పూజించింది. ఈ నెలలో ప్రతిరోజు సూర్యోదయానికంటే ఐదు గడియల ముందుగా నిద్రలేచి కాలకృత్యాలను పూర్తి చేసుకుని తలస్నానం చేసి నిత్య పూజలు సంధ్యావందనాలను ముగించి అనంతరం ధనుర్మాస వ్రతాన్ని ఆచరించాలని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ మాసంలో స్వామివారిని ఆవు పాలు, కొబ్బరి నీరు, పంచామ్రాలతో అభిషేకిస్తే తమ కుటుంబం సుఖ సంతోషాలతో ఉంటారని భక్తుల విశ్వాసం. ఈ మాసమంతా విష్ణు పురాణాన్ని చదువుతూ గాని వింటూ గాని గడపడం, వైష్ణవ ఆలయాలను దర్శించడం చేయాలని, అలాగే ఈ నెల రోజుల పాటు ఈ వ్రతాన్ని చేయలేని వారు పదైదు, ఎనిమిది, ఆరు రోజులు కానీ నాలుగు రోజులు కానీ లేదంటే కనీసం ఒక్కరోజైనా నిష్ఠతో ఉంటే స్వామివారి సంతృప్తి చెంది కోర్కెలు తీరుతాయని మన పురాణాలు చెబుతున్నాయి. తిరుమలలో ధనుర్మాసం నెల రోజులు సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. విష్ణు ఆలయాలలో ఉదయం పూట అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతారు. దీన్నే బాలభోగం అని అంటారు. సూర్యుడు ధనుస్సు నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు అంటే భోగి వరకు ధనుర్మాసం కొనసాగుతుంది. ఈ ధనుర్మాసం అంతా విష్ణువును పూజిస్తే వెయ్యి సంవత్సరాలు విష్ణువుకు భక్తితో పూజించిన ఫలితం దక్కుతుందని నమ్ముతారు. ఈ నెల రోజులు హరిదాసుల సంకీర్తనలతో, జగమ దేవరలతో, గంగిరెద్దులను ఆడించే వారితోనూ సందడిగా ఉండేది ఆ కాలంలో. ఇప్పుడు అవన్నీ ఏమీ మన కంటికి మరుగైపోయింది. ముంగిళ్లలో కల్లార్పి జల్లి ముత్యాల ముగ్గులతో కనుల విందుగా ఉంటాయి. ధాన్యపు రాశులను ఇళ్లకు చేర్చిన రైతులు సంబరాలతో పల్లెలు సంక్రాంతి పండుగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ ధనుర్మాసంలో ఉభయ సంధ్యలో ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుందని, దరిద్రం దూరం అవుతుందని ఈ మాసంలో ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో పారాయణం చేసిన చేసిన వారు దైవ అనుగ్రహానికి పాత్రులవటం తథ్యమని శాస్త్రవచనం. కార్తీక మాసంలో శివకేశవుల్ని ఎలా అయితే పూజిస్తారో అదేవిధంగా ఈ ధనుర్మాసంలో శ్రీ విష్ణుమూర్తిని కూడా పూజించడం శ్రేష్టం. ఈ నెల రోజులు తిరుప్పావై పాశురాన్ని పారాయణ చేస్తారు కొంతమంది. ఇది చేసిన వాళ్ళకి పెళ్లి కాని ఆడపిల్లలకి పెళ్ళవుతుందని ఒక నమ్మకము.